మాజీ మంత్రి VidadalaRajini Chilakaluripet లో మీడియాకు వ్యాఖ్యానిస్తూ పేదల ఆరోగ్య భద్రత కోసం గత జగనన్న ప్రభుత్వం పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో మూడు దశల్లో ప్రారంభించిందని గుర్తు చేశారు. ఇప్పటికే ఐదు కాలేజీలు ప్రారంభమై మరో ఐదు త్వరలో ప్రారంభం కానున్నాయని, మిగిలిన ఏడు నిర్మాణం శరవేగంగా జరుగుతుందని చెప్పారు. ఈ కాలేజీలు జిల్లాల వారీగా ఏర్పాటు కావడం వల్ల పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం పీపీపీ ద్వారా ఈ కాలేజీల్ని ప్రైవేటీకరించాలనుకుంటున్నట్లు ఆమె విమర్శించారు. ప్రజల హితాన్ని నిర్లక్ష్యం చేయడం అన్యాయమని, YSRCP దీనికి తీవ్రంగా వ్యతిరేకమని రజని స్పష్టం చేశారు.
మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు JaganMohanReddy గారు జగనన్న ప్రభుత్వంలో శ్రీకారం చుట్టినటువంటి పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్కి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో, ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ నియోజకవర్గాల్లో మరి కొత్త మెడికల్ కాలేజెస్ని మేము తీసుకువచ్చామో ఆ కాలేజెస్ని సందర్శించి ఈ కాలేజీలు JaganMohanReddy గారు తీసుకొచ్చారు. రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చు చేస్తూ వీటిని త్రీ ఫేజెస్ కింద తీసుకొచ్చారు. ఇందులో ఒక ఐదు కాలేజీలు ఆల్రెడీ JaganMohanReddy గారు ప్రారంభించారు. ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభానికి సిద్ధమయ్యేలాగా అంతవరకు కూడా పనులు పూర్తి చేశారు. ఇంకొక ఏడు కాలేజీలు ఏవైతే పనులు పురోగతిలో ఉన్నాయో ఈ అన్ని కాలేజీల గురించి, ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, ఏ నియోజకవర్గాల్లో ఉన్నాయి, ఆ ప్రాంత ప్రజలకు ఎంత మేలు చేస్తాయి, జిల్లాకు ఒక కార్పొరేట్ హాస్పిటల్ JaganMohanReddy గారు తీసుకొచ్చి ఏ పేదవాడికి, ఈ రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి చక్కటి కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందేలాగా JaganMohanReddy గారు ఈ ఆలోచన చేసి ఒక్కో కాలేజ్కి ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ మన నిర్ణయం చేసి తీసుకొచ్చి వీటిని ప్రారంభించి వీటిని ప్రారంభించే దశ దాకా తీసుకొచ్చి ఇంకొన్ని కొంత పనులు చేస్తే మళ్ళీ ప్రారంభించుకునేటువంటి దశకు థర్డ్ ఫేజ్ కాలేజీలు కూడా తీసుకువస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వరుసగా పేద ప్రజల ఆరోగ్యాన్ని బాధ్యతగా ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆ బాధ్యత నుంచి తప్పుకొని పైగా ఈ యొక్క పేద ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులను ఈరోజు ప్రజల గొంతుకగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు విప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈ మెడికల్ కాలేజీలు సందర్శించి ఇదిగోండి ఈ పలానా మెడికల్ కాలేజు మా జిల్లాలో ఉంది, ఈ కాలేజ్ JaganMohanReddy గారు ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ సుమారు యాభై ఎకరాలకు పైగా కూడా ల్యాండ్ కేటాయించి ఈ ఈ హాస్పిటల్ని, ఇక్కడ మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకువస్తే, మరి కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తూ వీటిని పీపీపీ అని చెప్పి Privatization అనేటువంటి ఒక పేరుతో ముసుగు వేసి ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పి ఈరోజు టెండర్లు పిలుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయాలు చేస్తూ ఉంటే ప్రజల యొక్క ఆవేదనని, ఆందోళనని, ప్రజల యొక్క గొంతుని ప్రజలు దీన్ని నిరసిస్తున్నారు, దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పు అని చెప్పడానికి ఈరోజు మా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ని.